ఓం నమో వెంకటేశాయ. హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ రూప. ఈరోజు కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో అంగప్రదక్షిణ గురించి అయితే తెలుసుకుందాము. అంగప్రదక్షిణ టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి, దానికి కొన్ని సూచనలు కూడా ఉంటాయి. ఈ సూచనలు, సమాచారం అంతా మీకు నేను పూర్తిగా అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కలియుగ వైకుంఠం తిరుమల తిరుపతి క్షేత్రం. కోరిన కోరికలు తీర్చే దైవంగా శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులతో పూజలను అందుకుంటున్నారు. స్వామివారి దర్శనం కోసం తెలుగు రాష్ట్రాలతో సహా దేశ విదేశాల నుంచి కూడా భారీ సంఖ్యలో భక్తులు తిరుమల క్షేత్రానికైతే వస్తూ ఉంటారు. అయితే స్వామివారి సన్నిధిలో అంగప్రదక్షిణ చేయాలనుకునే భక్తులు కూడా చాలా అధికంగా ఉంటారు. శ్రీవారి సన్నిధిలో అంగప్రదక్షిణ చేయడం అంటే మాటలా చెప్పండి? ఆ అనుభూతిని వర్ణించడానికి కూడా మాటలు చాలవు. అది నా పర్సనల్ ఒపీనియన్. అయితే మొదటిగా అంగప్రదక్షిణ చేసేవారు పూర్తి వివరాలు తెలుసుకోవడం వలన అంగప్రదక్షిణ అయితే చాలా సులభతరంగా ఉంటుంది. ఈరోజు అంగప్రదక్షిణ టికెట్లను ఎక్కడ ఇస్తారు, ఆలయానికి ఏ సమయంలో చేరుకోవాలి, ఏ విధమైన నియమాలు పాటించాలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అంగప్రదక్షిణ అంటే ఏమిటంటే ముందుగా అంగప్రదక్షిణ గురించి తెలుసుకుందాము. అంగ అంటే మొత్తం శరీరం, ప్రదక్షిణ అంటే ఆలయం చుట్టూ తిరిగే ప్రక్రియనే ప్రదక్షిణ అంటారు. శరీరం దొర్లుకుంటూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రదక్షిణ చేస్తుంది. భక్తి యొక్క ఒక రూపంగా కూడా చెప్పుకోవచ్చును. ఈ అంగప్రదక్షిణ చాలా బలమైన మరియు చాలా పవిత్రమైన సేవగా పరిగణించబడుతుంది. అంగప్రదక్షిణ సేవ అంటే ముందుగా భక్తులు, ఈ సేవ చేసే భక్తులందరూ పుష్కరంలో స్నానం చేయాల్సి ఉంటుంది. ఆలయం లోపల ఆనంద నిలయం చుట్టూ అంగప్రదక్షిణ చేసి సుప్రభాతం తర్వాత ఉదయాన్నే దర్శనం చేసుకుంటారు. స్వామివారి సన్నిధిలో అంగప్రదక్షిణం చేయాలనుకునే భక్తులు ఈ అంగప్రదక్షిణ టికెట్ కోసం ఒక్క పైసా కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేదండి. ఆన్లైన్ ద్వారా ఈ అంగప్రదక్షిణ టికెట్ను ఉచితంగా కూడా పొందవచ్చును. మొబైల్ నెంబర్తో మొదట మనం లాగిన్ అయ్యి టికెట్ను బుక్ చేసుకోవచ్చును. అంగప్రదక్షిణ చేసే భక్తులకు శ్రీవారి దర్శనంతో పాటు ఒక లడ్డు కూడా ప్రసాదంగా ఇస్తారు. పెర్ హెడ్ 1 లడ్డు ఫ్రీ అన్నమాట. అంగప్రదక్షిణ చేసే భక్తుల కోసం టికెట్స్ ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి. ప్రతి నెల నిర్ణీతమైన తేదీల్లో, నిర్ణీతమైన సమయంలో అంగప్రదక్షిణ టికెట్లను టీటీడీ వాళ్ళు రిలీజ్ చేస్తారు. దీనికోసం ముందుగా మనం టీటీడీ వెబ్సైట్ని లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. తరువాత అంగప్రదక్షిణ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఆ మంత్లో ఏ డేట్న మనం అంగప్రదక్షిణ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ డేట్న క్లిక్ చేయాల్సి ఉంటుంది.
మీరు డేట్ని సెలెక్ట్ చేసేటప్పుడు గ్రీన్ కలర్లో ఉన్నదనుకోండి, స్లాట్స్ are available అని అర్థము, ఇంకా స్లాట్స్ ఉన్నాయి అని అర్థము. అదే బ్రౌన్ కలర్లో కానీ ఉంటే కోటా ఫుల్ అయిపోయిందని, ఇంకా స్లాట్స్ ఆ డేకి లేవు అని అర్థము. అలాగే ఎల్లో కలర్లో ఉన్నదనుకోండి, స్లాట్స్ are filling fast అని, అంటే త్వరగా స్లాట్స్ అయిపోతున్నాయి అని అర్థము. అలాగే గ్రే కలర్లో కానీ కనిపిస్తే నో స్లాట్స్, అంటే స్లాట్స్ అన్నీ ఫుల్ అయిపోయాయని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అందుకే మనం గ్రీన్ కలర్ ఉన్నదాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆర్ ఎల్లో కలర్ అంటే స్లాట్స్ తక్కువగా ఉన్నాయని, ఫాస్ట్గా అయిపోతాయని అర్థం. అయితే మనం గ్రీన్ కలర్ని కానీ క్లిక్ చేసుకున్నట్లయితే త్వరగా మనకి ఛాన్సెస్ అయితే ఉంటాయి, టికెట్ మనకి స్లాట్ అలాట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ అనమాట. ఈ అంగప్రదక్షిణకు రిపోర్టింగ్ టైం అయితే రాత్రి 1 గంట అండి. అందు గురించి డే టైంలో అయితే ఉండవు. రాత్రి 1 గంటకే అంగప్రదక్షిణ టికెట్స్కి 1 గంటకు రిపోర్టింగ్ టైము. అయితే అభిషేకాల కారణంగా శుక్రవారం రోజు అయితే అంగప్రదక్షిణ అయితే అందుబాటులో ఉండదు. ఈ సేవ అంగప్రదక్షిణ సేవ శుక్రవారం రోజు అందుబాటులో ఉండదు. మిగతా అన్ని రోజుల్లోనూ అందుబాటులో ఉంటుంది. రిపోర్టింగ్ టైం అయితే రాత్రి 1 గంట. అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంది. దర్శనం తేదీని ఎంచుకున్న తర్వాత మనం కంటిన్యూ అవ్వాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఒక మొబైల్ నెంబర్ నుంచి మనం లాగిన్ అవుతాం కదా, దాంట్లో ఆ మొబైల్ నెంబర్ నుంచి గరిష్టంగా అంటే 2 టికెట్స్ మాత్రమే బుక్ చేసుకోగలము. ఇద్దరు వ్యక్తులకు మాత్రమే బుక్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ టికెట్ బుక్ చేసుకునే ముందు మాత్రం మీరు ఇక్కడ సూచనలన్నీ మీరు చదవాలి. మీరు ముందుగా సూచనలన్నీ చదివితే మొత్తం అర్థమవుతుంది. ఎలా మనం బుక్ చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలని కూడా అందులో ఉంటుంది కాబట్టి మొత్తం అర్థమవుతుంది. లాగిన్ అయిన తర్వాత అయితే మనం డేట్ని కూడా పిక్ చేసుకున్న తర్వాత మన వివరాలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దీనికోసం అన్ని వివరాలను మనం మన పేరు, ఏజ్, మనం జెండరు, అలాగే ఐడి, ఏ రకమైన ఐడి ఇస్తున్నామో దాన్ని కూడా సెలెక్ట్ చేయాలి. ఆధార్ కార్డ్ అయితే ఆధార్ కార్డు, ఓటర్ ఐడి అయితే ఓటర్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది. వాటి తాలూకా నంబర్స్ కూడా మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇండియన్స్కి అయితే ఆధార్ కార్డు, ఓటర్ ఐడి సరిపోతుంది. అదే ఎన్ఆర్ఐస్కి అయితే వాళ్ళు పాస్పోర్ట్ నెంబరు ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా వివరాలన్నీ ఇచ్చిన తర్వాత బుక్ టికెట్ మీద మనం క్లిక్ చేయాలి. అయితే క్లిక్ చేసిన తర్వాత మనకి టికెట్ అలాట్ అయితే సక్సెస్ఫుల్ అని వస్తుంది. అలా వచ్చిన తర్వాత మనం టికెట్ని డౌన్లోడ్ చేసుకుని వచ్చును.
ఈ అంగప్రదక్షిణ టికెట్స్కి అయితే సింగిల్ ఎన్పి కూడా, ఒక్క రూపాయి కూడా, ఒక్క పైసా కూడా చెల్లించాల్సిన అవసరం అయితే లేదండి. ఇది full of free of cost. మనకి ఉచితంగానే ఈ టికెట్స్ని టీటీడీ వాళ్ళు అందిస్తారు. మీరు టికెట్ని కానీ మళ్ళీ డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటే ఏ మొబైల్ నెంబర్తోనైతే మీరు లాగిన్ అయ్యి టికెట్ బుక్ చేసుకున్నారో అదే మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి మీరు సెర్చ్లోకి వెళ్ళాలండి. బుకింగ్ టికెట్ హిస్టరీ ఉంటుంది కదా, అందులోకి వెళ్ళి అంగప్రదక్షిణ అని సెలెక్ట్ చేస్తే మీకు అలాట్ అయిన టికెట్ అయితే అక్కడ కనిపిస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ మీరు టికెట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చును. మనం అంగప్రదక్షిణ చేయాల్సిన రోజున ఏ టైంకి మనం చేరుకోవాలి, ఎక్కడ రిపోర్టింగ్ చేయాలో ఇప్పుడైతే చూద్దాము. ముందుగా మనం ఆలయ నిష్క్రమణ ద్వారం అంటే ఎగ్జిట్ డోర్ ఉంటుంది కదండి, మనం టెంపుల్లో దర్శనం చేసుకుని బయటకు వచ్చేస్తాం కదా, దానికి ఆపోజిట్లోనే ఆ డోర్కి ఆపోజిట్లో ఉన్న కోనేరు దగ్గర గేటు ఓపెన్ ఉంటుంది. అక్కడైతే మనం రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. ఇక అంగప్రదక్షిణ చేసే భక్తులైతే రాత్రి 12 గంటల సమయంలో, అంటే 12 దాటిన తర్వాత, మేమైతే 12 దాటిన తర్వాత మళ్ళీ ఒకసారి బ్రష్ చేసేసుకొని మేము అంగప్రదక్షిణకి వెళ్ళాలి కనుక 12 తర్వాత మేము పుష్కరిణి దగ్గరకు అయితే చేరుకోవడం జరిగింది. 12 తర్వాత అయితే ఎగ్జిట్ డోర్, మన టెంపుల్ ఎగ్జిట్ డోర్, టెంపుల్ దర్శనం చేసుకుని బయటకు వచ్చేసే డోర్కి ఆపోజిట్లో ఉన్న పుష్కరిణి గేటు ఓపెన్ ఉంటుంది. అక్కడ సెక్యూరిటీ ఉంటారు. వాళ్ళకి మన టికెట్, ఆధార్ కార్డు చూపించాలి. ఇంక ఏమీ పట్టుకెళ్ళకూడదు. అన్నీ మీరు మీ రూమ్లోనే వదిలేసి ఓన్లీ ఆధార్ కార్డు, ఈ దర్శనం టికెట్ తీసుకొని ఒక కవర్లో పెట్టుకొని వెళ్ళండి. ఆ రెండు పట్టుకొని వెళ్ళి అప్పుడు అక్కడ సెక్యూరిటీకి చూపిస్తే మీకు కోనేట్లోకి, పుష్కరిణిలోకి ఎంట్రీ ఇస్తారు. అయితే అంగప్రదక్షిణ చేసే భక్తులు తప్పనిసరిగా సాంప్రదాయ వస్త్రధారణే ధరించాల్సి ఉంటుంది. స్త్రీలు అయితే మన హిందూ సాంప్రదాయంని అనుసరిస్తూ చీరలు కానీ, లంగా ఓణీలు కానీ, లేకపోతే కుర్తా పైజామా, చూడీదర్స్ కానీ వేసుకొని వెళ్ళాలి. అలాగే పురుషులైతే పంచె కట్టుకోవాలి, కండువా ధరించాల్సి ఉంటుంది. షార్ట్స్ కానీ, ట్రాక్ ప్యాంట్స్ కానీ, టీషర్ట్స్ కానీ, జీన్స్ కానీ ధరించి కానీ వెళ్తే మాత్రం అంగప్రదక్షిణకు మనల్ని లోపలికి ఎంట్రీ అయితే ఉండదు. టికెట్ ఉన్నప్పటికీ కూడా సాంప్రదాయ దుస్తులు వేసుకున్న వాళ్లకు మాత్రమే టెంపుల్లోకి అనుమతి అయితే ఇస్తారు. సెక్యూరిటీ మన టికెట్స్ని చెక్ చేసిన తర్వాత ఆధార్ కార్డు మరియు మనకి అలాట్ అయిన అంగప్రదక్షిణకి అలాట్ అయిన టికెట్ చూసిన తర్వాత మనల్ని కోనేటిలోకి అనుమతిస్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత మనం బట్టలతో 3 మునకలు వేయాల్సి ఉంటుంది. అదే తడి బట్టలతో మనం వైకుంఠం 1 కాంప్లెక్స్లోకి చేరుకోవాలి. అక్కడ స్పెషల్ ఎంట్రీ ద్వారా మనకి సెక్యూరిటీ మళ్ళీ అక్కడ చూస్తారండి. మనం ఒంటి గంట కనుక ఆ సమయానికి క్యూ లైన్ దగ్గరకు చేరుకోవాల్సి ఉంటుంది. బుకింగ్ టికెట్ ఐడిని చెక్ చేసిన తర్వాత సెక్యూరిటీ ఎవరైతే అంగప్రదక్షిణ చేసే భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని లోపలికి అనుమతిస్తారు. స్త్రీలకు పురుషులకు వేర్వేరు వెయిటింగ్ హాల్లోకి అయితే ప్రవేశం అయితే ఉంటుంది. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సుప్రభాత సేవ మొదలైన తరువాత భక్తులను అంగప్రదక్షిణకైతే అనుమతిస్తారు. దాదాపు తెల్లవారుజామున 2:45 ఇదే సమయంలో మొదటగా స్త్రీలను అంగప్రదక్షిణ కోసం అయితే పంపిస్తారు. తర్వాత పురుషులకు పంపిస్తారు. సుప్రభాతం జరుగుతున్న సమయంలోనే స్త్రీలను అంగప్రదక్షిణ అయితే పూర్తవుతుంది. ఆ టైంలో ఒకవైపు సుప్రభాతం పాడుతూ ఉంటారు, అదే టైంలో మనం అంగప్రదక్షిణ చేస్తూ ఉంటాము. నిజంగా స్వామివారి సన్నిధిలో అంగప్రదక్షిణ చాలా ఎంతో అసలు మనసుకి చెప్పలేనంత అనుభూతిని అయితే కలిగిస్తుంది. అది ఒక స్పెషల్ ఎక్స్పీరియన్స్. ప్రతి ఒక్కరికి ఇలాంటి అంగప్రదక్షిణ భాగ్యం కలగాలని నేనైతే మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామి వారిని కోరుకుంటున్నాను. అందరికీ ఈ భాగ్యాన్ని ఇవ్వు తండ్రి అని అయితే నేను అనుకోవడం జరిగింది. అంగప్రదక్షిణ స్వామివారి బంగారు వాకిలి ముందు నుంచి సాష్టాంగ నమస్కారం చేసినట్లు పడుకోవాలి. అలాగే శ్రీవారి ప్రాకారం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ శ్రీవారి హుండీ ఉంటుంది కదండి, ధనలక్ష్మి విగ్రహం ఉంటుంది, అక్కడకు చేరుకోవాలి. అప్పుడైతే ప్రదక్షిణ పూర్తయినట్టు. ఈ ప్రదక్షిణలు చేయడంలో మనం దొర్లుతాం కదా పడుకొని, అలాంటప్పుడు ఏవైనా ఇబ్బందులు కలగకుండా మనకి శ్రీవారి సేవకులు ఉంటారు కదా లేడీస్, వాళ్ళు లేడీస్ అందరికీ ఒకసారి అంగప్రదక్షిణ అవుతుంది కాబట్టి ఆ శ్రీవారి సేవకులు అయితే చూస్తూ ఉంటారు. కొంచెం అటు ఇటు అయినా బట్టలు పైకి కిందకి అయినా సరే వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎటువంటి ఇబ్బంది కూడా పడాల్సిన అవసరం అయితే ఉండదు. చాలా మంచి ఎక్స్పీరియన్స్. మనకి అంగప్రదక్షిణ పూర్తయిన తర్వాత భక్తుల్ని ఏం చేస్తారంటే స్వామివారి వెండి వాకిలి ముందున్న ధ్వజస్తంభం ఉంటుంది కదండి, అక్కడ మళ్ళీ కూర్చోబెడతారు. ఆర్ లైన్లోనైనా ఉండొచ్చు. అట్లా అక్కడ లైన్ అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. స్త్రీలందరూ ప్రదక్షిణ పూర్తి చేసిన తర్వాత వెండి వాకిలి దగ్గరికి రాగానే అప్పుడు పురుషులకు అంగప్రదక్షిణకు అనుమతినైతే ఇస్తారు. లోపలికి వెళ్ళి అప్పుడు పురుషులు అంగప్రదక్షిణ చేసుకుంటారు. అంగప్రదక్షిణ పూర్తి చేసిన పురుషులనైతే వెండి వాకిలి బయట కళ్యాణ మండపం ఉంటుంది కదా, అక్కడ కూర్చోబెడతారు. అయితే సుప్రభాతం టికెట్ హోల్డర్స్ని 2-2.5 గంటల సమయం వరకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1 ద్వారా భక్తుల దర్శనానికి అయితే అనుమతిస్తారు. మొదట స్త్రీలు, తర్వాత జెంట్స్ని పంపిస్తారు. లోపల ఒక పక్క సుప్రభాతం వినిపిస్తూ ఉంటుంది. అదే బ్రహ్మ ముహూర్తం టైము. ఆ టైంలోనే అంగప్రదక్షిణ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో నిజంగా చాలా మధురానుభూతినైతే నాకు ఇచ్చిందండి. అసలు నేను చాలా హ్యాపీ అయ్యాను. నాకు జీవితంలో ఇది ఒక మరపురాని సన్నివేశంగా అయితే, మరపురాని దృశ్యంగా అయితే నేను భావిస్తాను. అంగప్రదక్షిణ పూర్తయిన తర్వాత భక్తులు వెండివాకిలి వెలుపలికి వచ్చి సుప్రభాతం పూర్తయ్యే వరకు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. సుప్రభాతం పూర్తయిన తర్వాత జయ విజయ విగ్రహాలు ఉంటాయి కదండి, అక్కడ నుంచి దర్శనం కోసం భక్తులనైతే పంపిస్తూ ఉంటారు. సుమారు 3, 3:30 టైం అయితే అవుతుంది. అప్పటి వరకు అంగప్రదక్షిణ చేసి మనం వచ్చిన తర్వాత అక్కడ వెయిట్ చేయాల్సి ఉంటుంది. 3, 3:30 కల్లా దర్శనం అయితే కంప్లీట్ అయిపోతుంది. దర్శనం తర్వాత భక్తులు తెల్లవారుజాము 4, 4, 4:30 అవుతుందండి మనం బయటికి వచ్చే వరకు. అయితే ఈ మనకి అంగప్రదక్షిణ టికెట్ ఉంది కాబట్టి పర్ హెడ్ 1 లడ్డు అయితే ఫ్రీ ఇస్తారు. ఉచిత లడ్డు అయితే ఉంటుంది. అంగప్రదక్షిణ నాకైతే చాలా మంచి మధురానుభూతిని మిగిల్చింది. ఆ భాగ్యం అందరికీ కలగాలని, అలాగే అందరికీ ఆ స్వామివారు అవకాశం ఇవ్వాలని, అంగప్రదక్షిణ అందరూ చేసుకోవాలని, అందరూ నాలాగే చాలా ఆనందమయంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే ఇది నా అంగప్రదక్షిణ ఎక్స్పీరియన్స్. అయితే మేము అంగప్రదక్షిణ తర్వాత ఇంకా కొన్ని విషయాలను అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. Not only అంగప్రదక్షిణ. అయితే మేము తరిగొండ వెంగమాంబ గారి అన్నప్రసాద వితరణ కేంద్రానికి అయితే వెళ్ళడం జరిగింది. అదే రోజు సాయంత్రం కొంచెం ఖాళీ ఉంటే వెళ్ళాము. అయితే అక్కడ చాలా బాగా ఉంటుంది. మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా ప్రసాదం మీరు కూడా స్వీకరించాలని కోరుకుంటున్నాను. తరిగొండ వెంగమాంబ గారి అన్నప్రసాద కేంద్రం అండి. చాలా పెద్ద హాలు. వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టే ఉన్నారు, తింటున్నారు, వస్తున్నారు. ఎక్కడ వెయిటింగ్ అన్నది కూడా ఏం లేదు. చాలా బాగుంది. పచ్చడి, కర్రీ, ప్రసాదం పెట్టారు. రైస్, సాంబారు, రసం, కర్డ్ ఇవి ఉన్నాయి అక్కడ. మేము వెళ్ళిన రోజైతే అలా పెట్టడం జరిగింది. ఆ తర్వాత చాలా బాగుంది. స్వామివారి ప్రసాదం కదండి, అందరూ స్వీకరించాలి అనే కోరుకుంటారు. సమయాభావం వల్ల కొందరు ఏమైనా మిస్ అవుతారేమో కానీ ప్రతి ఒక్కరూ కూడా తిరుపతి వెళ్ళిన వాళ్ళు కంపల్సరిగా ఈ స్వామివారి ప్రసాదాన్ని అయితే స్వీకరిస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇలా బయటకు వచ్చేసాము. ఇంకా మాకు అంగప్రదక్షిణకి టైం ఉంది కాబట్టి మేమైతే ఆ రోజు సాయంత్రం ఇట్లా డిన్నర్ చేసిన తర్వాత మళ్ళీ టెంపుల్ దగ్గర కూర్చున్నాము. కూర్చొని అక్కడ ఉన్న టెంపుల్స్ అన్నీ దర్శించుకున్నాము. ఎలాగూ నైట్కి కోనేటిలో స్నానం చేస్తాము అని కాబట్టి ముందుగానే మేము ఫ్రెష్ అయిపోయి ముందుగా కోనేటిలో కాళ్ళు చేతులు కడుక్కొని అక్కడ ఉన్న కోనేటి దగ్గరే ఉన్న పుష్కరిణి పక్కనే ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకు కూడా చాలా విశిష్టత ఉంది. ఆ చెట్టు మొదట్లో నాగుపాములు ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామిగా భావిస్తారు. అక్కడ ప్రతిష్ఠ చేసి ఉంటాయి. అక్కడ ఆ చెట్టుకు కూడా ప్రదక్షిణ చేసుకోవడం చాలా మంచిది. అలా అక్కడ కూడా ప్రదక్షిణ చేసుకుని తర్వాత వరాహస్వామి వారిని దర్శించుకోవడం జరిగింది. తిరుమల వెళ్ళిన ప్రతి ఒక్కరూ వరాహస్వామిని దర్శించుకున్న తర్వాతే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి అని చెప్తూ ఉంటారు కదా. అలాగే ముందుగా వరాహస్వామి దర్శనం చేసుకోవడం కోసం మేము వెళ్ళాము. అలా వరాహస్వామిని దర్శించేసుకుని అక్కడ నుంచి ఆ ఎదురుగానే రాధాకృష్ణ టెంపుల్ ఉంటుంది. అక్కడ కూడా వెళ్ళి దర్శించుకొని ఆ పక్కనే ఉన్న హయగ్రీవ స్వామి టెంపుల్ని కూడా దర్శించేసుకొని అక్కడే తరిగొండ వెంగమాంబ గారి దగ్గర అక్కడ అన్నప్రసాద వితరణ కేంద్రం దగ్గర భోజనం చేసేసి మళ్ళీ తిరిగి స్వామివారి మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చామండి. అలా వచ్చిన తర్వాత ఈ ఖాళీ ప్రదేశంలో ఒక చోట కూర్చొని విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం అయితే చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఇంక అప్పటికే మాకు రాత్రి 10:30 11 సమయం అయింది. అప్పుడు మళ్ళీ ఒకసారి అఖండ హారతి దగ్గర అఖండ దీపాలు ఉన్నాయి కదండి, అక్కడికైతే వెళ్ళడం జరిగింది. ఇక్కడ వెళ్ళి మళ్ళీ దీపం పెట్టుకున్నాము. దీపాలు పెట్టేసుకొని ఆ తర్వాత మేమైతే మా రూమ్కి వెళ్ళిపోయాము. మా రూమ్కి వెళ్ళిపోయి అక్కడ కొంచెం సేపు ఫోన్స్ ఛార్జింగ్ పెట్టుకున్నాము. మళ్ళీ టైం ఉండదు కాబట్టి ఫోన్స్ ఛార్జింగ్ పెట్టుకుని కొద్దిసేపు అయిన తర్వాత 12 అయిపోయింది. 12:10 అలా అవుతుంది. ఇంకా డే అయితే మారిపోయింది కాబట్టి మేము వెళ్ళి బ్రష్ చేసుకున్నాము. బ్రష్ చేసుకున్న తర్వాత మేము ఇంకా ఫోన్స్ ఛార్జింగ్ అయిపోయింది. సాంప్రదాయ దుస్తులు వేసుకోవాలి కాబట్టి మేమైతే డ్రెస్సులు చేంజ్ చేసేసుకొని, ఎలాగూ తడి బట్టలతోనే స్వామివారి దర్శనంకి వెళ్ళాలి కాబట్టి మేమైతే తిన్నగా టెంపుల్ దగ్గరికి ఆఫ్టర్ 12 బ్రష్ చేసుకున్నాము. చేసుకొని ఇంకా టెంపుల్ దగ్గరికి వచ్చేయడం జరిగింది. అలా టెంపుల్ దగ్గరికి వచ్చేసి కోనేటి దగ్గర ఇంకా ఏం పట్టుకెళ్ళలేదు, only Aadhaar card and ticket మాత్రమే పట్టుకెళ్ళాలి. మీరు కూడా ఎప్పుడైనా అంగప్రదక్షిణకు వెళ్ళే వాళ్ళు ఏం పట్టుకెళ్ళినా లోపలికి అలౌ చెయ్యరు. కాబట్టి మీరు చెప్పులు కానీ ఎవ్రీథింగ్ వదిలేసి ఓన్లీ మీ ఒంటి మీద ఉన్న బట్టలు, స్వామివారికి ఏమైనా కానుకలు వేద్దామని ఉంటే అవి, నెక్స్ట్ మీకు చేతిలో ఆధార్ కార్డు, టికెట్ మర్చిపోకుండా పట్టుకెళ్ళాలి. అలా పట్టుకెళ్ళిన తర్వాత అక్కడ సెక్యూరిటీ మనకి ఎగ్జిట్ డోర్ ఆపోజిట్లో ఉన్న కోనేటి గేట్ ఉంటుంది కదండి, పుష్కరిణి గేటు, అక్కడ సెక్యూరిటీ ఏమో చెక్ చేశారు. చెక్ చేసి కోనేటి లోపలికి మాకు అనుమతి అయితే ఇచ్చారు, లోపలికి పంపించారు. ఆ గేట్ నుంచి లోపలికి పంపించిన తర్వాత స్వామివారిని ఏడుకొండలవాడ వెంకటరమణ అనుకుంటూ మేము నీటిలో ములిగేశాము. పుష్కరిణిలో ఆ పవిత్ర జలాల్లో స్నానం చేయడం చాలా ఆనందంగా అనిపించింది. స్నానం చేసి తర్వాత చలికాలం కదా, చాలా చల్లగా అనిపించింది. కానీ కోనేటిలో స్వామివారిని తలంచుకుంటే అన్నీ మర్చిపోతాం, మనకు ఎటువంటి ఆలోచనలు ఉండవు. స్వామి ఒక్కరే కనిపిస్తూ ఉంటారు, మన ఆలోచనలన్నీ స్వామివారి మీదనే ఉంటాయి. ఇంకా అక్కడ స్నానం చేసి అదే తడి బట్టలతో వైకుంఠం 1 కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళాలి, క్యూ కాంప్లెక్స్ దగ్గరకు. అక్కడ 1 గంట తర్వాత అయితే మనల్ని లోపలికి అలౌ చేస్తారు. అలాగే మమ్మల్ని కూడా మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. ఒక పక్క తడి బట్టలతో చలి చలిగా అనిపించింది, కొంచెం నడుస్తూ నడుస్తూ వెళ్ళాము. అక్కడికి వెళ్ళి లేడీస్కి సపరేట్గా జెంట్స్కి సపరేట్గా లైన్ కట్టాలి. అలాగే లైన్ కట్టాము. కట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాల్సి వచ్చింది లైన్లో. అలా వెయిట్ చేసిన తర్వాత వాళ్ళు లోపలికైతే అలౌ చేశారు. లోపలికి మళ్ళీ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడ సెక్యూరిటీ చెక్ చేశారు. మళ్ళీ కూడా ఐరిష్ అది తీసుకున్నారు, ఫొటోస్ తీసుకున్నారు. తీసుకొని ఎప్పుడూలాగే మామూలుగా అందరికీ చెకింగ్ ఎలా ఉంటుందో అదే చెకింగ్ ఇక్కడ కూడా. ఇలాగే మా ఆధార్ కార్డు, నెక్స్ట్ ఆ టోకెన్ చెక్ చేసిన తర్వాత లోపలికైతే ఎంట్రీ ఇచ్చారు. వెయిటింగ్ హాల్స్లోకి లేడీస్కి సపరేట్ వెయిటింగ్ హాల్ ఉంది, అక్కడైతే వెయిట్ చేసాము. మాతో పాటు ఇలాగే మాలాగే వచ్చిన వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళతో పాటు కూర్చొని చాలాసేపు మాట్లాడుకున్నాం. దేవుడి విషయాలే మాట్లాడుకున్నాం కాబట్టి మాకు అస్సలు టైం అన్నది తెలియలేదు. టైం తెలియకుండానే చూడండి నేను అంగప్రదక్షిణకి వెళ్తున్నాను. అదే సమయంలో వీడియో చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. అంగప్రదక్షిణకి అయితే వెళ్ళాము, వెళ్ళడం జరిగింది. ఇంకా అలా స్వామివారి దర్శనం అయితే అయిపోయింది. చాలా బాగా దర్శనం అయింది. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అంగప్రదక్షిణ అయిపోయినందుకు. స్వామివారి దర్శనం కూడా చాలా బాగా అయింది. ఆ తర్వాత వాళ్ళతో మాట్లాడుకొని అందరం కలిసి దర్శనం చేసుకున్నాము. లైన్లో వెళ్ళి 3-3:30కి ఒక పక్క సుప్రభాతం అవుతుంది, ఒక పక్క స్వామివారి సుప్రభాతం వింటూ స్వామివారికి ఆనంద నిలయం చుట్టూ ప్రదక్షిణ అంటే నాకు మాటల్లో చెప్పలేను, చాలా మంచి అనుభూతిని అయితే మిగిల్చింది.
అయితే ఈ విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఎప్పటి నుంచో వీడియో చేద్దామని అనుకుంటున్నాను. కానీ సమయభావం వల్ల లాస్ట్కి ఈ రోజుకి ఆ స్వామివారి అనుగ్రహం, ఆ స్వామివారి ఈ రోజుకి కల్పించారు నాకు. ఓం నమో వెంకటేశాయ. తండ్రి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఏవైనా ఈ వీడియో చూసి కూడా ఇంకా ఏవైనా మీకు డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయవచ్చును. నేనైతే మీకు కంపల్సరిగా ఆన్సర్ ఇస్తాను. మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను.